Hello అండి, welcome to Aruna's all in one diaries. ఈరోజు మా ఇంట్లో green pepper chicken spicy curry చేసాము. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే థాయ్ గ్రీన్ కర్రీని కూడా మర్చిపోతారు. దీన్ని తయారు చేసే విధానం చూసేద్దామా? ఫస్ట్ చికెన్ని వాష్ చేసుకోవాలి. దాంట్లో ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మిక్చర్ని బాగా కలిపి దాంట్లో తగినంత నీళ్లు వేసి ప్రెషర్ కుక్కి పెట్టాలి. ఇప్పుడు మసాలా తయారు చేసే విధానం. ఒక గ్రైండర్లో గార్లిక్, పెప్పర్, కొబ్బరి పొడి, కొత్తిమీర, కొంచెం నీళ్లు వేసి గ్రైండ్ చేసుకొని ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో నూనె, జీరా, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ని వేసి అలా వేయించాలి. ఇప్పుడు దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా దాంట్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు కొద్దిగా హల్దీని యాడ్ చేసుకోవాలి అండ్ తగినంత ఉప్పును కూడా. ప్రెషర్ కుక్ చేసిన చికెన్ని కూడా ఇప్పుడు దాంట్లో యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా అంతే అండి. ఒకసారి నూనె పైకి వచ్చేంత వరకు అలా చేసుకుంటే రెడీ. Thank you.